ఈరోజు అయితే మస్తు చేపలు పట్టాలని గాలం అయితే తీసుకొచ్చినాం. అదృష్టమో దురదృష్టమో కానీ రెండే చేపలు పడ్డాయి. ఈ రెండు చేపలు మాకు కర్రీకి అయితే సరిపోవని ఇగో ఈ విధంగా అయితే ఆ పుల్ల ఈ పుల్ల అయితే వేసినాం. ఇక కాలుద్దామనేది ఒక ప్లాన్ అయితే వేసినాం. ఈ విధంగా కట్టెలపై కాలుస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మాకు అందుబాటులో అయితే ఒక బావి అయితే ఉంది. దాంట్లోనే చేపలు అయితే ఫ్రెష్గా కడుక్కున్నాం. చిన్న చిన్న ముక్కలు అయితే చేపల్ని కట్ చేసుకోలేదు. ఈ విధంగానే పెద్ద చేపలు అయితే రెండు, ఇద్దరమే ఉన్నాం కాబట్టి రెండు చేపలు ఇలానే కాలుస్తాం. కాలవడం ఎలాగో మొత్తం వీడియో అయితే చూడండి. ఇలా ఈ పచ్చని వాతావరణంలో ఎంతమంది ఈ విధంగా అయితే చేపలు కాల్చుకొని తిన్నారో కామెంట్ అయితే చేయండి. అటు ఇటు చూడంగా మాకు ఒక పెద్ద మనిషి దగ్గరనైతే అగ్గిపేట అయితే దొరికింది. అగ్గిపేట అయితే తెచ్చుకున్నాం మేము వెళ్ళి. ఇక ఈ విధంగా అయితే కట్టెలు పెట్టుకున్నాక మంట అయితే పెడుతున్నాం. ఇలా ఈ విధంగా మంట పైన అయితే చేపలు అయితే వేసుకున్నాం.
చేపలు పట్టుడు కష్టమే, తినడం మాత్రం ఈజీ. కాల్చడం కూడా చాలా కష్టం. ఈ వేడికి ఉండి చేపలు కాలవాలంటే. చేప అయితే కాలుకుంటే ఎట్లా పగులుతుంది ఇట్లా.
ఇలా ఈ విధంగా వన్ సైడ్ చేప కాలిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా కాల్చే విధంగా తిప్పైతే వేయాలి. పిచ్చే చెర్లనే గాలాలు అయితే వేసినాం. ఇక చేపలు కాల్చడం చివరి దశకు అయితే వచ్చింది. మావాడు చేపలు ఎప్పుడు తిందామా అని ఆడైతే ఎదురు చూసుకుంటూ కూర్చుండు. ఈ విధంగానైతే చేపలు అయితే కాలవాలి, మొత్తం మాడగొట్టొద్దు. చేపలు కాల్చడం కంప్లీట్ అయితే అయ్యింది. టేస్ట్ ఎలాగ ఉందో చూద్దాం.
సూపర్. ఇగో చేపలు కాల్చుకున్నాం ఈ విధంగా మంచిగా నీట్గా చేసుకొని ఎంత ఫ్రెష్గా ఉంది చూడు. అసలు ఈ పల్లెటూరు అంటేనే ఇగో ఈ విధంగా ఉంటాయి చేపలు. ఎంత నీట్గా ఉన్నాయి చూడు చేపలు చూస్తే. అబ్బా, అవనికి కూర్చొని తినేదానికి కూడా ఓపిక లేదు. కమ్మగా ఉన్నాయి అట్లే తినుకుంటూ తినుకుంటూ సగం చేప తిన్నాడు వీడు. సగం తిన్నాడు చూడు రాత్రి. ఓ ఇద్దరం కలిసి పట్టలే, ఈడే పట్టిండు చేపలు పట్టిండు, కాల్చుడేమో నేను కాల్చిన. ఇక చూడు, ఇక మొత్తం ఉన్న కాడి విక్క తిన్నాడు. టేస్ట్ బాగున్నాయట. ఇక అని సంబూరం కదా, అని కథ కాదు. నేనే కూర్చున్నాం.
Do you like? Please subscribe.
చేపలు కాల్చుకున్నాం. ఇంకో ఈ విధంగా ఇట్లా చేపలు అయితే ఎంత నీట్గా మావాడు ఎట్లా పెట్టిండు చూడు. ఆకులల్లో తీసుకుండు. ఏమన్నా తింటుండా?
Come on.
Video నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.